నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ప్రమోషన్లో ఈ కేసు విధంగా తమన్నాని కాజల్ని అరెస్ట్ చేయబోతున్నారు పాండిచ్చేరి పోలీసులు అని చెప్పేసి అంటున్నారు. అసలు ఈ గొడవ అంటే ఆల్రెడీ మన దగ్గర కూడా నడుస్తుంది, ఇంకా అక్కడ వరకు పాకింది, ఎలా ఉండబోతుంది సార్?
ఇక బెట్టింగ్ యాప్స్ అనేవి పెద్ద మెనేస్ అంటారు కదా, ఒక పెద్ద బెడదగా తయారైంది. చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు బెట్టింగ్ యాప్స్లో. రెండోది క్రిప్టో కరెన్సీ, అంటే బిట్ కాయిన్ అంటే అందరికీ అర్థమవుతుంది, బిట్ కాయిన్. సో ఈ రెండు కేసులు ఇప్పుడు తమన్నా మీద ఉన్నాయి, కాజల్ మీద కూడా ఉన్నాయి. అంటే ఏంటి కారణం అంటే HPZ token అనే ఒక బిట్ కాయిన్, HPZ token అనే బిట్ కాయిన్ వాళ్ళు 2022లో క్రిప్టో కరెన్సీ ఆఫీస్ ఓపెన్ చేశారు కోయంబత్తూరులో.
Okay
దానికి తమన్నా వెళ్ళింది. తమన్నా వెళ్ళి ప్రమోట్ చేసింది దాన్ని. వాళ్ళు ఏం చేశారంటే రోజుకి కాదు 57,000 ఒక్కసారిగా కడితే రోజుకి 4,000 ఇస్తాం అని చెప్పారు. దాంతో జనం విరగబడి కట్టారు.
okay
ఎన్ని కోట్లు అంటే దాదాపు 2,40,00,000 10 రోజుల్లో కలెక్ట్ చేశారు. కానీ ఒక 2 రోజులు ఇచ్చేసి ఆపేశారు, డబ్బు రాలేదు. సో వీళ్ళందరూ లాస్ అయ్యారు. అలా లాస్ అయిన వాళ్ళు కొంతమంది కంప్లైంట్లు ఇచ్చారు.
okay
so ముఖ్యంగా పాండిచ్చేరిలో అశోక్ అనే ఒక రిటైర్డ్ పర్సన్ కంప్లైంట్ ఈమె మీద కూడా ఇచ్చాడు. నేను ఈమెను చూసే ఈమె ఉంది కాబట్టి ఇది జెన్యున్ అనుకొని నేను చేరాను, కాబట్టి నాకు ఈమె రెస్పాన్సిబుల్, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, ఆ కంపెనీ ఎవరో నాకు తెలియదు, ఈమె చెప్పింది కాబట్టి ఒక తమన్నా చెప్పిందంటే ఇది కరెక్ట్గానే ఉంటుంది అని నేను నమ్మి చేశాను అని చెప్పి ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. సో దాంతో ఈడీ ఎంటర్ అయింది. ఈడీ గతంలో కూడా విచారించింది, ఇప్పుడు కూడా విచారించబోతుంది. ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేయబోయేది ఈడీ కాదు, పాండిచ్చేరి పోలీసులు. ఎందుకంటే తను పాండిచ్చేరిలో కేసు పెట్టాడు కాబట్టి పాండిచ్చేరి పోలీసులు ఈరోజు విచారణకు రమ్మని ఆమెను పిలిచారు. దాంతోపాటు కాజల్ ఏంటంటే ఇదే సంస్థ మన మహాబలిపురంలో ఒక స్టార్ హోటల్లో మీటింగ్ పెడితే దానికి ఆమె వచ్చి దీన్ని స్పాన్సర్ చేసింది కాజల్. మామూలుగా వాళ్ళు ఎందుకు చేస్తారు, పబ్లిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి. ఇప్పుడు మామూలుగా రియల్ ఎస్టేట్ ఉంటే కూడా ఫలాని చోట ఫలాని హీరో కొన్నాడు, డైరెక్టర్ కొన్నారో ప్లాట్ అని చెప్తారు మనకి. ఎందుకు చెప్తారంటే వాళ్ళు అక్కడ కొన్నారంటే ఇది జెన్యున్ ఉంటుంది, ఫలాని వాళ్ళు రాజమౌళి ప్లాట్ ఉందని చెప్తారు మనకి. ఒక రాజమౌళి ఉందంటే జెన్యున్ ఉంటుందేమో అని మనం అనుకుంటాం. వీళ్ళు అందుకనే కొంతమందికి తక్కువ రేట్లకి ఇచ్చేస్తారు అనమాట. ఏ 30% రేటుకు ప్లాట్లు ఇచ్చేస్తారు వీళ్ళు. వీళ్ళు కూడా తక్కువకు వస్తుందని కొనేసుకుంటారు. ఎవరు ఈ ఆర్టిస్టులు కావచ్చు, హీరోలు కావచ్చు. ఇదొక స్కామ్ అనమాట. అలాగా వీళ్ళు ఈమె వెళ్ళి ప్రచారం చేస్తుంది. రెండవది ఫెయిర్ ప్లే బెట్టింగ్ యాప్ అనే దానికి కూడా ఈమె ప్రచారం చేసింది. ఈ ఫెయిర్ ప్లే బెట్టింగ్ యాప్లో గౌహతిలో బిట్ కాయిన్ ఇది బెట్టింగ్ చేయడానికి కోసం మహారాష్ట్రలో కేసు ఉంది, గౌహతిలో కేసు ఉంది, ఈ మీద చాలా కేసులు అయితే ఈ మీదకి వెళ్ళాయి. సో ఇది బేసిక్ అనమాట. అంటే మనం ఈ సందర్భంగా నేను చెప్పాలనుకున్నది ఏమంటే బిట్ కాయిన్ బెట్టింగ్ యాప్ల గురించి అందరికి తెలిసే చేస్తారనుకోండి. బిట్ కాయిన్ మీద చాలామందికి అసలు క్రిప్టో కరెన్సీ కానీ బిట్ కాయిన్ కానీ ఇండియాలో లీగలా, దాన్ని మనం కొనడం వల్ల ఉపయోగం ఉందా అనేది చాలామందికి తెలియదు. నేను కూడా పర్సనల్గా చాలామంది ఫ్రెండ్స్ని చూస్తున్నాను, మనకి చెప్పని కూడా చెప్పరు, రహస్యంగా పెట్టుకుంటారు. ఎప్పుడో అనుకోకుండా లీక్ అయినప్పుడు అవునవును చేస్తున్నాను అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి భయం అనమాట, చెప్తే వీళ్ళు తిడతారేమో అని. అందుకని రహస్యంగా ఎవడో చెప్పుంటాడో వాళ్ళ ఫ్రెండ్ పెడుతున్నా అని. యాక్చువల్గా బిట్ కాయిన్ అనేది 2008 ఫైనాన్షియల్ క్రైసిస్ వరల్డ్ వైడ్ వచ్చిన తర్వాత, సబ్ప్రైమ్ క్రైసిస్ అంటారు అమెరికాలో, అది వచ్చిన తర్వాత స్టార్ట్ అయింది. 2009లో జపాన్లో సతోషి నకామోటో, ఆ వ్యక్తి పేర సంస్థ పేరు అనేది ఎవరికి తెలియదు, ఆ పేరుతో బిట్ కాయిన్ మీద ఫస్ట్ బయటకు వచ్చింది బిట్ కాయిన్ అనే కాన్సెప్ట్. అక్కడ నుంచి 2012 నాటికి ప్రపంచవ్యాప్తంగా బిట్ కాయిన్ అనేది వ్యాపించింది. ఇండియాలో కూడా 2012 నుంచి 17 లోపల చాలా క్రిప్టో కరెన్సీలు, బిట్ కాయిన్స్ ఇవన్నీ బయటకు వచ్చాయన్నమాట. అయితే ఇప్పుడు దీని మీద గవర్నమెంట్ కూడా ముందు నుంచి దీన్ని బ్యాన్ చేయాలనుకున్నది. చాలా దేశాల్లో దాదాపు 10 కంట్రీస్లో, చైనా, పాకిస్తాను, సౌదీ అరేబియా ఇలాంటి దేశాల్లో ఇప్పుడు కూడా క్రిప్టో కరెన్సీ బ్యాన్ అనమాట. కానీ అమెరికా లాంటి దేశాలు దీన్ని బాగా ఎంకరేజ్ చేస్తారు. ముఖ్యంగా ట్రంప్ విపరీతంగా ఎంకరేజ్ చేస్తున్నాడు. ట్రంప్ వచ్చినాక విపరీతంగా అది రైజ్ అయింది కూడా. సో మన దేశంలో కూడా దాదాపు $1,00,000 పైన బిట్ కాయిన్, క్రిప్టో కరెన్సీలు పెట్టుబడులు పెడుతున్నారు. ఎందుకంటే మన దేశంలో ఏమైందంటే COVID-19 తర్వాత విపరీతంగా డిమ్యాట్ అకౌంట్స్ పెరిగాయి. దాదాపు ఇప్పటికీ 16 కోట్ల డిమ్యాట్ అకౌంట్స్ ఉన్నాయి. బ్యాంక్ అకౌంట్స్ అయితే 300 కోట్ల బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. అంటే ముఖ్యంగా 3 అంశాలు మోడర్న్ దీంట్లో ఈ స్టాక్ మార్కెట్లోకి జనం రావడానికి ఉపయోగపడ్డాయి. ఒకటి ఆధార్. ఆధార్ ఏంటంటే లీగల్ ఐడెంటిటీ కార్డు ఆధార్ అనేది. రెండవది జనధన్ అకౌంట్స్, ఇవి ఎకనామిక్ ఐడెంటిటీ ఇచ్చింది. మూడవది mobile phone, smart phone, digital identity. So legal identity, economic identity, digital identity, మూడు. దీన్నే జామ్ ట్రినిటీ అంటారు. జామ్ ట్రినిటీ అంటే జే అంటే జనధన్ అకౌంట్స్, ఏ అంటే ఆధారు, ఎం అంటే మొబైల్. ఈ మూడు కలిసి ఏమైందంటే ముఖ్యంగా స్త్రీలు పెద్ద ఎత్తున ఇవాళ చూస్తే బ్యాంక్ అకౌంట్స్లో స్త్రీలు ఎక్కువ ఉన్నాయి ఇండియాలో.
స్త్రీలు పెద్ద ఎత్తున రావడం, స్త్రీలు ఎకనామీలోకి రావడం, ఇది పాజిటివ్ అంశాలు కూడా చాలా వచ్చాయి దీనివల్ల. ఎందుకంటే స్త్రీలకి ఎంప్లాయ్మెంట్ పెరిగింది, స్త్రీలు ఇండిపెండెంట్గా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడం ఇవన్నీ కూడా పెరిగాయి, లైవ్లీహుడ్లు పెరిగాయి, అంతవరకు బాగానే ఉంది. కానీ ఇదే వీళ్ళే కొంత డబ్బులు సరిపోవట్లేదు, మనం ఏదన్నా చేసి దీన్ని పెంచాలనే దీంతో ఎక్కువ భాగం క్రిప్టో కరెన్సీలకి స్త్రీలే ఎంటర్ అవుతున్నారు.
Okay.
House wives వీళ్ళకి ఎందుకంటే వీళ్ళకి స్టడీ చేసేంత నాలెడ్జ్ కానీ దీని పట్ల ఉండదు. ఎవరో చెప్తారు, friend of the friend something, ఆమె చేసిందంట, ₹1,00,000 పెట్టిందంట, డైలీ ఎంత వస్తుంది ఇన్కమ్ అని. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యాంకుల్లో వీళ్ళకి అకౌంట్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి బ్యాంకుల్లో పర్సనల్ లోన్ ఎలాగో ప్రైవేట్ బ్యాంకులు పిలిచి పిలిచి ఇస్తుంటాయి కాబట్టి వీళ్ళ దగ్గర బ్యాంకు లోన్లు తీసుకోవడం లేదా అప్పులు తీసుకోవడం, క్రిప్టో కరెన్సీలో పెట్టడం. యాక్చువల్గా ఏంటంటే క్రిప్టో కరెన్సీని ఇండియా లీగల్గా గుర్తించిందా లేదా అనే కన్ఫ్యూజన్ అయితే ఇప్పటికీ ఉంది. కానీ క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజెస్కి మాత్రం ఒక మెథడ్ అయితే పెట్టింది. అది ఏంటంటే FIU అంటారు, ఫైనాన్షియల్ ఇంటెలిజెంట్ యూనిట్ అని ఒక సంస్థను పెట్టింది సెంట్రల్ గవర్నమెంట్. ఈ సంస్థలో నమోదు చేసుకుంటే ఎక్స్చేంజ్ పెట్టుకోవచ్చు అనమాట, క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ అనేది పెట్టుకోవచ్చు. అలాంటి ఎక్స్చేంజ్లు ఇప్పుడు ఇండియాలో చాలా ఉన్నాయి. కాయిన్ బేస్ అని ఒకటి ఉంది, తర్వాత బినాన్స్ అని ఉంది, క్రేకన్ ఉంది, కుకాయిన్ ఉంది, బిట్ బేస్ ఉంది, వజీర్ ఎక్స్ ఉంది. ఇవన్నీ కూడా క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజెస్.
Okay.
మనకి ఎట్లాగైతే సెన్సెక్స్, నిఫ్టీ ఉన్నాయో అలాగే క్రిప్టో కరెన్సీకి కూడా సపరేట్ ఎక్స్చేంజెస్ ఉన్నాయి. అవి ఇక్కడ నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్నాక మనం దాంట్లో ఇండివిజువల్గా మనం నమోదు చేసుకోవచ్చు. మామూలుగానే వేరే చోట ఎట్లయితే అలాగే ఇక్కడ కూడా, అంటే డిమ్యాట్ అకౌంట్ ఉండాలి, KYC ఉండాలి, ఆధార్ కార్డు, ప్యాను ఇవన్నీ ఇస్తే మనం కూడా దాంట్లో నమోదు చేసుకోవచ్చు. అయితే దీన్ని RBI ban చేస్తుంది చాలా కాలం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. కానీ సుప్రీంకోర్టు దీనికి పర్మిషన్ ఇచ్చేసింది. సో అందువల్ల క్రిప్టో కరెన్సీ వాళ్ళు బ్యాన్ లేదు. కాకపోతే ఏంటంటే 2022లో ఒక చట్టం బిల్లు తీసుకురావాలని బిల్లు ప్రవేశపెట్టింది, కానీ ఆ చట్టం కాలేదు. అదేంటంటే crypto currency and regularisation of official digital currency bill 2021. ఈ బిల్లు ఇంకా అట్లాగే పెండింగ్లో ఉంది. అయితే ఇప్పుడు దీన్ని డిస్కరేజ్ చేయడం కోసం, క్రిప్టో కరెన్సీని డిస్కరేజ్ చేయడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ట్యాక్స్ 30% పెట్టింది వీటి మీద. వర్చువల్ డిజిటల్ అసెట్స్ అంటారు వీటిని. దాని కింద 30% ట్యాక్స్ ప్లస్ 1% TDS కూడా పెట్టింది అనమాట. సో ఎందుకంటే డిస్కరేజ్ చేయాలని, కానీ వీళ్ళు ఎవరు డిస్కరేజ్ అవ్వట్లేదు.
Okay.
ఎవ్రీ డే పెరుగుతుంది. ముఖ్యంగా స్మాల్ టౌన్స్లలో విపరీతంగా క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా దీంట్లో ఏంటంటే రెండు రకాల ఉంటాయి. బేసిక్గా ఒకటేమో క్రిప్టో కరెన్సీలో బల్క్గా 1 lakh 2 lakhs డబ్బులు పెట్టేసుకోవడం, వాడు డైలీ కొంత డబ్బులు నేను ఇందాక చెప్పినట్టుగా వేస్తూ ఉంటాడు అన్నమాట. That is one thing. రెండోది సిప్ అంటారు, SIP. ఇదేంటంటే మంత్లీ 100 రూపాయల నుంచి కూడా ఉన్నాయి కొన్ని. సో ఇది కొంతమందికి నిజంగా కూడా హెల్ప్ అవుతుందని కూడా చెప్తున్నారు. అంటే ముఖ్యంగా చదువుకుంటున్న అమ్మాయిలు రోజు 100 రూపాయలు వేసుకుంటే అలాగా కొంతకాలం తర్వాత వాళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్కి పనికొస్తుంది అన్నమాట. అలాగా దీంట్లో ఇప్పుడు ఇది ఈజీ చేశారు, యాప్లు వచ్చేసాయి స్మార్ట్ ఫోన్లలో. ఆ యాప్ల్లో బ్యాంకు నుంచి మనకి డబ్బులు దాంట్లోకి వెళ్ళిపోతాయి, వాలెట్ ఇస్తాడు, ఆ వాలెట్లోకి వెళ్ళిపోతాయి, ఆ వాలెట్లో ఇది చేయడం. కాకపోతే ఏంటంటే క్రిప్టో కరెన్సీని మిగతా దాని మీద లాగా ఎక్స్చేంజ్ చేసుకోకూడదు ఎక్కడ, డిజిటల్ కరెన్సీ లాగా. ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పసే ఉంది. ఇప్పటివరకు అయితే దీన్ని డిస్కరేజ్ చేస్తుంది ఇండియన్ గవర్నమెంట్. ఎందుకంటే ఇది లీగల్గా రెగ్యులరైజ్ కాలేదు, సెబీలో ఇవన్నీ రెగ్యులరైజేషన్స్ లేవు కాబట్టి ఇందులో మోసాలు ఎక్కువ ఉన్నాయి. అందుకనే ఇప్పుడు వీళ్ళ ఇటువంటి ఇందాక చెప్పిన కంపెనీ ఏదైతే ఉందో HPZ token చాలా రోజు రోజుకి వింటూనే ఉన్నాం. నిన్న కూడా ఈడీ 600 కోట్ల బిట్ కాయిన్ మోసాలు జరిగాయని చెప్పి అనౌన్స్ చేసి దాని మీద ఇది చేస్తుంది. మన ఇండియన్ ఒక అతను అమెరికాలో, చిరాగ్ తోమర్ అతని పేరు, అమెరికాలో దాదాపు 144 కోట్ల బిట్ కాయిన్ ఫ్రాడ్కి పాల్పడి అమెరికన్ జైల్లో ఉన్నాడు. అతని బ్యాచ్ ఇక్కడ చాలామంది ఫ్రాడ్లకి గురవుతున్నారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఉండదు. నేను చెప్తున్న ఈ కింది స్థాయి వాళ్ళకి, వీళ్ళకందరికేమో అకౌంట్లు, డిమాట్ అకౌంట్లు అంతా వచ్చేసాయి. వీళ్ళకి దాని మీద స్టడీ చేయడం కానీ నాలెడ్జ్ ఉండదు. ఫ్రాడ్ స్టార్స్ ఎక్కువైపోయారు అనమాట. యూట్యూబ్లలో ఛానళ్ళు పెట్టేయడం, ఓపెన్ చేస్తే మనకు అవి యాడ్లు రావడం, ఇంత డబ్బులు కడితే మీకు రోజు ఎంత వస్తుంది అని చెప్పడం.